తోడుగా ఉండండి తండ్రి ప్రభువా. ఈ ఆత్మను ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయా తండ్రి, అనేక మంది రక్షణ పొందుటకు సహాయం దయచేయండి. కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు ఆదరించండి, బలపరచండి, కృప చూపమని యేసు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ మధ్య అంతా బాధపడుతూ వచ్చింది, అదంతా మీరు చూస్తూ వచ్చారు. అయితే ఎవరైనా ఏదో ఒక రకంగా మనం ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. ఈ అనారోగ్యంతో ఈమె ప్రభునందు నిద్రించింది. అయితే మన క్రైస్తవ నిరీక్షణ ఏంటంటే, మనం ప్రభుతో ఉన్నామన్న సంగతిని మనం మర్చిపోకుండా, ఈ యొక్క దేహాన్ని భూమిలో నుంచి తీయబడింది కనుక భూమికి మనం అప్పగించబడతా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు సాగుదాం. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాల దేవునితో ఉండుటకు, ఉండుటకు ఈ జీవితం విలువైనది. సంపాదన కోసమే పుట్టలేదు, పట్టుకుని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకుని పోవు. పోతున్న వారిని నీవు చూచుటలేదా? పోతున్న వారిని నీవు చూచుటలేదా? బ్రతికి ఉన్న నీకు వారు పాటనే కదా, వారు పాటనే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, నీకు సెలవైనది. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలము లోకంలో ఉండే స్థిరుడెవడు? బ్రతికే నరుడెవడు? కలకాలము లోకంలో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద పాలు అడ్డు కాదు శ్మశానానికి, ఈ శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, నీకు సెలవైనది. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు మరణానికి ముందు పాపులకు చోటు లేదు పరలోకమునందు. అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, ఈ గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, నీకు సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, ఉండుటకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, ఉండుటకు. ఈ జీవితము విలువైనది, నరులార రండని సెలవైనది, సెలవైనది. హల్లెలూయా.
గడ్డి పువ్వు లాంటిదే మనిషి జీవితం, గాలి వీసినా చెదిరిపోవును. గడ్డి పువ్వు లాంటిదే మనిషి జీవితం, గాలి వీసినా చెదిరిపోవును. గాలిలో నిలవని దీపమురా ఇది, గాలికి ఎగిరే గాలి పటమురా. గాలిలో నిలవని దీపమురా ఇది, గాలికి ఎగిరే గాలి పటమురా. తెలుసుకో మానవా, క్షణమే ఈ భూమి. తెలుసుకో మానవా, క్షణమే ఈ భూమి. మనసు బతుకు రంగుల వలయం, ఆ బతుకే క్షణమందిరం. మనసు బతుకు రంగుల వలయం, ఆ బతుకే క్షణమందిరం. ఆత్మ మెల్లగా ఇంటనంటారు, మనుషులు గూడి పంట చేర్చెదరు. ఆత్మ మెల్లగా ఇంటనంటారు, మనుషులు గూడి పంట చేర్చెదరు. ఇరుగు పొరుగు వారు కొరకు కొందరు, వల్ల దాటి చేర కొందరు, ఇరుగు పొరుగు వారు కొరకు కొందరు, వల్ల కాటి చేర కొందరు. తెలుసుకో మానవా, క్షణమే
దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 13వ వాక్యం నుంచి నేను కొన్ని వచనాలు చదువుతాను. 18 దాకా మీరు జాగ్రత్తగా వినటానికి ప్రయత్నం చేయండి. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తం నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతోనూ, దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండు మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన మా తండ్రి, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో తండ్రి, వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. సువార్తమ్మ గారి గురించి మనం చెప్పాలంటే ఆమె వండర్ఫుల్ సింగర్, చాలా చక్కగా పాటలు పాడుతూ ఉంటుంది. మొన్న లాస్ట్ మొదటి ఆదివారం, పోయిన ఆదివారం కాకుండా పోయిన నెలలో వచ్చింది. అక్కడే పడుకుంది. పడుకొని ఇట్లా పడుకొని ఇట్లా టాటా చెప్తా ఉందంటే పిలుస్తూ ఉందన్నమాట. చాలా మంచిగా పాటలు పాడుతూ ఉంటుంది. ప్రభు రాకముందు మరి ఆమె పరిస్థితి అంత పెద్దగా తెలియదు, కానీ ప్రభులోకి వచ్చిన తర్వాత చక్కగా పాటలు పాడుతూ ప్రభులో ఉంటా ఉంది. ఆ అనారోగ్యం బారిన పడడం, ఆ అనారోగ్యం ఆ మరణానికి కారణంగా మార్చబడతా వచ్చింది. అయితే నేను దేవుని వాక్యంలోంచి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎవరినో సరిచేయాలని, ఎవరికో బుద్ధి చెప్పాలని, ఎవరినో మన మాటల ద్వారా మారిపోతారని కాదు, కానీ ప్రతి ఒక్కరు మనం ఒకరోజు చచ్చిపోవాలనేది మాత్రం నిజం. ఫిలిప్ గారు అంటా వచ్చారు, ఇది చాలా మనకు ముఖ్యమైంది.
అందరూ మనం కలవాల్సింది ఇది అని పాట పాడటానికి ఏమి మీరని ఆయన, నేను కూడా ఒకరోజు చచ్చిపోవాలని మొదట చెప్తా. తర్వాత ఇంకో మాట కూడా ఏమన్నాడంటే, ఇదంతా సంతోషించే టైం అన్నాడు. చాలామందికి ఆశ్చర్యం అంటది, ఏంట్రా పెద్దానికి కొద్దిగా ఏమన్నా మైండ్ మనకు భ్రమించిందా ఏంది, ఇక్కడ మనిషి చనిపోయింటే సంతోషిస్తానంటున్నాడు ఏంట్రా బాబు అని అనుకుంటారు కొంతమంది. వాస్తవంగా ఒక మనిషి యొక్క మరణం పరలోకానికి దారితీస్తుంది. చచ్చిపోతే మనం పరలోకానికి వెళ్ళం. ఈ భూమి మీదే ఈ దోమలతో గుట్టించుకుంటా ప్రతిరోజు ఉదయాన్నే ఆకలేసి, టిఫిన్ లేకపోతే ఆకలేసి, సరిగా ఫుడ్ లేకపోతే, లేదా చలి పుడితే బట్టలు లేక, ఈ ఆర్థిక సమస్యలు, ఈ రోగాలు, జబ్బులు, వీటిలన్నిటితో మనం బాధపడాల్సిందే. చచ్చిపోతే మనం ప్రశాంతంగా ఉండగలం. మనకు రెస్ట్ ఎక్కడ ఉందంటే ప్రతి ఒక్కరు ఆర్ఐపి అని పెడుతుంటారు అనమాట. వాళ్ళు తెలిసి పెడతారో తెలియ పెడతారో నాకు తెలియదు. ఇప్పుడు మా ఆఫీసులో కానీ ఎక్కడైనా చనిపోతే వాళ్ళు ఏం చేస్తారంటే ఆర్ఐపి అని అంటారు. ఆర్ఐపి అంటే ఏంటంటే రెస్ట్ ఇన్ పీస్ అని. కొంతమంది శాంతి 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 అని పెడతా ఉంటారు. అంటే ఆత్మకు శాంతి కలగాలని దీవిస్తూ ఉంటారు. నిజంగా ఒక మనిషి ఎప్పుడైతే చనిపోతాడో అప్పుడే ఆ వ్యక్తికి రెస్ట్. ఈ లోకంలో మనకు రెస్ట్ లేదు వాస్తవంగా. మా పిలిపాస్టర్ గారు ఎప్పుడు ఒక మాట అనేవాడు, సార్ మీరు ఎప్పుడు సార్ రెస్ట్ ఇస్తుందంటే, నేను చచ్చిపోతేనేనయ్యా నాకు రెస్ట్, ఇప్పుడు బతికున్నంతకాలం ఈ పని చేయాల్సిందే సేవ, తర్వాత చనిపోతేనే రెస్ట్ అని. కాబట్టి ఎవరినో మనం ముద్రించాలని, ఎవరికో బుద్ధి చెప్పాలని కాకుండా ఒకసారి మనందరం మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను ఒకరోజు చచ్చిపోతా, నేనంటే నేను చచ్చిపోతాను, మీరు కూడా ఒకరోజు చచ్చిపోతారు, ప్రతి ఒక్కరూ చనిపోతారు. అయితే దేవుని వాక్యంలో ఒక కఠినమైన మాట ఉంది, కానీ దాన్ని ఇప్పుడు చెప్పాలనుకోవట్లేదు. మనం చేసినవి మంచి అయినా సరే చెడ్డ అయినా సరే మనతో వస్తాయని వాక్యంలో ఉంటుంది. కాబట్టి మనం ఒకరోజు చనిపోవాలి. కాబట్టి మన మరణం ఎలా ఉంటుందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఈమైతే చక్కగా మరి హాస్పిటల్కి నేను వచ్చినప్పుడు కళ్యాణ్ పాప అన్నం కలిపి పెట్టింది. మా హాస్పిటల్కి వెళ్దామంటే వద్దు సార్ నేను రాను అంటున్నాను. ఒకవేళ హాస్పిటల్కి తీసుకోపోయి ఉంటే అక్కడ కూడా ఒకవేళ చనిపోయి ఉంటే ఈ ఎందుకో ఆ మాత్రం నేను ఇక్కడే ఉంటానండి, ఇంటికాడే ఆమె చనిపోతా వచ్చింది. చనిపోవడం అనేది మంచి విషయం కాదు. అయితే దాంట్లో మంచిని ఎతకటం లేదు, కానీ మనం ఎలా చచ్చిపోతాం మనకు తెలియదు. కొంతమంది అంటే దిక్కులేని చావు వస్తామేమో మనం, అంటే రోడ్లో పడి ఎక్కడో యాక్సిడెంట్లో చచ్చిపోయి అసలు దారి తెలియక అసలు మనిషిని కూడా గుర్తించలేక మనకు తెలియదు కదా మన మరణం. అయితే ఒకటి మనం ఏంటంటే ఖచ్చితంగా నేను చచ్చిపోతాను ఒకరోజు, నేను కూడా ఒకరోజు చచ్చిపోతాను, కాబట్టి నా మరణం ప్రభువా నీకు ఇష్టంగా ఉండేటట్లుగా నాకు సహాయం చేయని మనం ప్రార్థన చేసుకోవాల్సిన అవసరం ఎంతనే ఉంది. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానితో ఏమంటున్నాడంటే, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడుకునే నిమిత్తం నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. ఏమన్నాడు పౌలు? ఏమన్నాడంటే నిద్రిస్తున్న వారు అన్నాడు. ఎబినేజరు మన దినేష్ ఫోన్ చేసినాడు 5 గంటలకి. ఏంటి దినేష్ ఫోన్ చేసినాడు, మళ్ళా చేస్తే సార్ సాయన మాట్లాడతాడు అంటున్నాడు. వెంటనే నేను ఏమన్నానంటే అమ్మ ఎట్టుందన్న.
వాస్తవంగా ఏం నేతలు ఎట్లా ఉన్నారు ఏంది అనాల్సింది పోయి ఎందుకో నోట్లోంచి అమ్మెట్టుందన్న అనగానే, సార్ ప్రభు నందు నిద్రించింది సార్ అన్నాడు. అతను ఎప్పుడు చూసినా కూడా చచ్చిపోయిందని ఎప్పుడు అండు, నిద్రించింది నిద్రించింది అని చెప్తా ఉంటాడు. నిజంగా బైబిల్ ఏం చెప్తుందంటే మనం చచ్చిపోవట్లేదు కానీ నిద్రిస్తున్నాము అంటది. నిద్రించుచున్న వారిని గురించి మీరు దుఃఖపడద్దు, మీరు బాధపడద్దు, మీరు కన్నీళ్ళు గార్చి ఏడవద్దు, ఎందుకంటే వాళ్ళు నిద్రిస్తున్నారు కాబట్టి ఏదో ఒక రోజు లేస్తారు అనే ఉద్దేశంతో పౌలు ఆ మాట చెప్తా వచ్చాడు. కొన్ని మాటలు నేను చెప్తాను, చదువుదాము. ఇంకా మనకు పెట్టి రావడానికి ఇంకా సమయం దాని వస్తుంది అనుకున్నాం మనం. అది మనం బాగా ఎండలో మీకు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ ఎండలో కూడా మంచిదే, ఒకరోజు ఇబ్బంది ఏం కాదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పింది ఏమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచిండు మనము నిద్రించుచున్న వారి కంటే ముందుగా ఆయన సన్నిధికి చేరము. యేసు ప్రభు దగ్గరికి ఎవరు వెళ్తారంటే ముందుగా చచ్చిపోయిన వాళ్ళు వెళ్తారు. యేసు ప్రభు ఆర్భాటంతో ప్రధాన దూత శబ్దంతో ఆయన ఆకాశంలోకి దిగి వచ్చినప్పుడు మధ్యాకాశంలోకి ఎవరైతే చచ్చిపోయినారో వాళ్ళందరూ ముందు లేచి వెళ్తారంట. ఎక్కడ లేచి వెళ్తారు వాళ్ళు? భూమిలో ఎక్కడో దాచిపెట్టేస్తున్నారు కదా, అసలు శరీరమే ఉండదు కదా, ఎముకలే ఉండవు కదా, మొత్తం అయిపోతుంది కదా, భూమిలో కలిసిపోద్ది కదా అని మనం అనుకుంటాం. నిజమే మీరు చెప్పేది. అయితే దేవుని వాక్యం ఏముందంటే, గోధుమ గింజ చావుకుంటే అది ఎలాగ ఫలించదో. ఇప్పుడు విత్తనాలు మనం వేస్తాము, అవి 3 రోజుల తర్వాత చచ్చిపోయిన తర్వాత మళ్ళీ మొలకలు వస్తాయి. దాని టైం 3 రోజులు. కానీ మనిషి యొక్క టైము ఎన్ని సంవత్సరాలు అయినా కూడా భూమిలోనే ఉంటాడు కాబట్టి, ఆ యొక్క శిథిలాలు ఉంటాయి కాబట్టి, దేవుడు మరలా తిరిగి రండిరా బాబు అంటే ఆ చచ్చిపోయినటువంటి మనిషి మహిమదేహం ధరించుకుని యేసు ప్రభు దగ్గరికి వెళ్తాడు అన్న సంగతిని పౌలు గుర్తు చేస్తా ఉన్నాడు. తిరిగి వెళ్తాడు, ఎవరైతే బతుకున్నారో వాళ్ళు తర్వాత వెళ్తారని వాక్యంలో ఉంది. కాబట్టి యేసు ప్రభు యొక్క రాకడప్పుడు చనిపోయిన వాళ్ళు తిరిగి ముందు వెళ్తారు. ఆ తర్వాత బ్రతికున్నటువంటి మనం యేసులో ఎవరైతే రక్షణ పొంది బాప్తిసం తీసుకొని ప్రభుని నమ్ముకున్నారో వాళ్ళు తిరిగి మళ్ళా యేసు ప్రభుని ఎదుర్కొని ఆయనతో కూడా యుగాయుగాలు సంతోషించేటువంటి రోజులు. ఈ రోజుల్లో మనం కొద్ది రోజులే ఉంటున్నాం. ఈ 70 సంవత్సరాలు బతుకుతామో, నాకు తెలిసి 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు అయిపోతా ఉంది ఇప్పటికి. ఎక్కువ బతకటం వల్ల ఇండియాలో. కానీ అమెరికాలో అయితే చాలా ఎక్కువ సంవత్సరాలు బతుకుతారు వాళ్ళు. వాళ్ళు తినే ఫుడ్ కానీ వాళ్ళ పరిస్థితి వేరు. మన ఇండియాలో చాలా తక్కువ బతుకుతూ ఉన్నాం మనం. నిజంగా 60 సంవత్సరాలు వస్తే ముసలి అయిపోతున్నారు. 30కే 40కి కూడా ఎవరు ఏమంటే నేను ముసలిని అయిపోయినా అంటున్నారు. వాస్తవంగా మనం 80 సంవత్సరాలు 100 సంవత్సరాలు బతకాలి వాస్తవంగా అయితే. బైబిల్ ప్రకారం అయితే మనం చాలా సంవత్సరాలు బతకాలి. 969 సంవత్సరాలు మెతూషెల బతికాడు. దాదాపు 200-300 సంవత్సరాలు బతకాల్సింది మనం. మనకు ఆయుష్ తగ్గుతా వచ్చింది, 100 సంవత్సరాలు అయింది, మళ్ళీ 70 అయింది. ఆ 70లో కూడా మనకని ఏసీలు, బీపీలు, షుగర్లు, గ్యాస్ ట్రబుల్లు, ఈ రకరకాల జబ్బులు, హార్ట్ పేషెంట్ అని రకరకాలు. కాబట్టి ఈ లోకంలో బ్రతికినంతకాలం ఏదో ఒక సమస్యతోనే బ్రతకాల. ఇప్పుడు ఎవరినైనా మీరు బ్రతకాలని అడగండి, మీరు బాగున్నారు, హ్యాపీగా ఉన్నారంటే బాగున్నాం బాగున్నాం అంటారు. ప్రతి ఒక్కరు బాగున్నా అంటే బాగున్నాం బాగున్నాం అంటారు. నిదానంగా అడిగామనుకోండి, ఏం బాగా సార్, ఏదో ఒక సమస్య చెప్తారు. అంటే ఈ లోకంలో మనం బతుకుతా ఉన్నది ఏదో ఒక సమస్యతోనే బ్రతకాలి. అయితే మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, కానీ మనం చనిపోతే మాత్రం ప్రశాంతంగా ఉంటాం. అటని చనిపోమని కాదు ఉద్దేశం. దేవుని ఉద్దేశం ఏంటంటే మనం అందరం బ్రతకాలని. అయితే మానవ యొక్క వయసుకి పరిమితి ఉంది, కొన్ని రోజులు మనం బ్రతకాలి, ఆ తర్వాత ప్రభుతో మనం ఉండాలి. ఎవరైతే ప్రభునందు నిద్రిస్తారో, ప్రభునందు నిరీక్షణ కలిగి ఉంటారో, యేసు ప్రభుని నమ్ముకొని ఉంటారో వాళ్ళు మళ్ళా యేసు ప్రభుని కలుసుకుంటారు. కాబట్టి ఈ నిరీక్షణ బట్టి మీరు ఒకరినొకరిని ఏం చేసుకుంటారంటే ఆదరించుకోండి, ఆదరించుకో. ఇది శాశ్వతమైంది కాదు. ఒకరోజు మనం సువార్తమ్మ గారిని చూస్తాం, మనం మరలా చూస్తాం. యేసు ప్రభుని రాకడలో మనం చూస్తాం, మళ్ళా ఆమెని పరలోకంకి వెళ్ళినప్పుడు మనం చూస్తాం. కాబట్టి ఈ నిరీక్షణ బట్టి మీరు ఒకరినొకరు ఆదరించుకోమని దేవుని వాక్యం చెప్తా ఉంది. అదేవిధంగా ఈ తల్లిగారు విడిచిపెట్టేటువంటి కుటుంబం, మరి జోసఫ్ వాళ్ళ కుటుంబాన్ని బట్టి, ఇంకా ఎబినేజరు, ఇంకా సంతోషం వాళ్ళ కుటుంబాన్ని బట్టి, వెంకటరమణమ్మ కుటుంబాన్ని బట్టి, మళ్ళీ ఇలా 5 మంది పిల్లలు వీళ్ళకి. కాబట్టి వీళ్ళందరికీ దేవుడు ఆదరణ కలిగించి, బంధువులకి, అదే రక్త సంబంధికులకి దేవుడు ఆదరణ కలిగించి గొప్ప ఓదార్పుని కల్పించి సహాయం చేయనట్లుగా ఈ ముందున్న కార్యక్రమంలో కూడా దేవుడు వాతావరణాన్ని కూడా అనుకూలపరిచి అన్ని విషయాల్లో సహాయం చేయనట్లుగా కూడా ఈ కేఎస్ఆర్ ఫౌండేషన్ వాళ్ళు కూడా ఈ పేదలకి చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. నేను దాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నా. ఆ సంస్థను బట్టి, ఆ ట్రస్ట్ని బట్టి కూడా వాళ్ళు కొంచెం మనకు కొద్దిగా ఆలస్యమైన కూడా తర్వాత మనకు వాళ్ళు హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చారు. వాళ్ళ ఫౌండేషన్ కూడా దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని కుటుంబం కొరకు, అదేవిధంగా ఈ కార్యక్రమం అంతటి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. ఎవరికి ఇద్దామన్నా అందరూ తప్పిపోతున్నారు, అది నా భయంగా ఉంది. ఎవరు
అయా ప్రభువా, నేను అయా వారు నాయన ప్రభు నందు నిద్రించి ఉన్నారని నీ వాక్యం తెలియజేస్తా ఉంది. నీకే స్తోత్రాలు ప్రభువా. లోకంలో ఏది ఉన్నను ప్రభువా, ఏది కూడా శాశ్వతమైనవి కాదు, కానీ ప్రభువా అయా నీతో ఉన్న ఆ రాజ్యము శాశ్వతమని ప్రభువా పౌలు భక్తులు చెప్పినట్లుగా మేము కూడా ప్రభువా నీ కొరకు పరిగెత్తడానికి సహాయం దయచేయండి, కృప చూపించండి. ఈ లోకంలో ఎన్ని ఉన్నను నాయన అవి ప్రభువా ఒకనాడు నాయన ఒక దినాన ప్రభువా వాటినన్నింటినీ విడిచిపెట్టి ప్రభువా అయా నీ రాజ్యము కొరకు మేము ప్రయాసపడడానికి సహాయం దయచేయండి ప్రభువా. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి అయా ప్రభువా. ప్రతి బిడ్డతో నాయన మీరు మాట్లాడుతూ వచ్చినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. మా జీవితాల్లో కూడా ఇంకా ఎన్నో ప్రభువా అయా నాయన మేము చూస్తూ ఉన్నాము, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, దయతో క్షమించండి. అయా నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ ఇచ్చిన పిల్లలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు కూడా ప్రభువా ప్రభునందు నిద్రించే వారు కూడా సహాయం దయచేయండి. ఎవరు కూడా ప్రభువా తొలగిపోకుండా సహాయం దయచేయండి. అయా నీతో ఉన్న నిత్యత్వంలో ప్రభువా నీ మహిమను చూడుటకు అయా పేదలైన మాకు ప్రభువా నాయన, నిరుపేదలైన మా కుటుంబాలకు అయా మీరు దయచేసిన వచ్చిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు. ఈ లోకంలో ఏమీ లేకపోయినా ప్రభువా అయా మా జీవితాల్లో ఏమీ సరైన పరిస్థితులు మా కుటుంబాలలో అయా మా వ్యక్తిగత జీవితాలలో లేకపోయినప్పటికీ ప్రభు మమ్మల్ని మీరు ప్రేమించి అయా మమ్మల్ని మీరు నమ్మారు ప్రభువా, నీకే స్తోత్రాలు ప్రభువా. పేదలైన మమ్మను అయా ఎవరు చేరదీయలేనప్పుడు ప్రభువా మీరు చేరదీసి అయా నాయనా నాయనా నీ ప్రేమ చేత ఎవరు మా పైన ప్రేమ చూపినప్పుడు ప్రభువా అయా నీ ప్రేమ చూపి ప్రభువా నీ రక్తముతో పరిశుద్ధపరిచి అయా నీ రక్తమే నాయన అమూల్యపరిచిన మామను అయా నీకే స్తోత్రాలు తండ్రి. నాయన ఈ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అయా ప్రతి బిడ్డ కూడా ప్రభువా నీలో నాయన జీవించడానికి సహాయం దయచేయండి. అయా నాయన తల్లి లేని లోటును ప్రభువా మీరు తీసివేయండి. మీరే తల్లిగా ఉండండి నాయన, కుటుంబానికి ఆదరణ కలిగించండి. ఆ కుటుంబానికి క్షేమము దయచేయండి, శాంతిని సమాధానాన్ని దయచేయండి ప్రభువా. ఆ కుటుంబంలో నాయన ఎన్నడూ చీకటి శక్తులు నాయన సాతాను క్రియలు ఆ కుటుంబంలో ఎన్నడూ జొరబడకుండా నాయన నిన్ను విడిచి వెళ్ళిపోకుండా దారి తప్పి తొలగిపోకుండా నీ పరలోక రాజ్యానికి వేరైపోకుండా కుటుంబాన్ని జాగ్రత్త పరిచి సహాయం దయచేసి కృప చూపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవుండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. పోతున్న వారిని నువ్వు చూచుటలేదా? పోతున్న వారిని నువ్వు చూచుటలేదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు? మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి, కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
చనిపోతే బ్రతుకున్నది, విత్తనమే చచ్చి మరల బ్రతుకుచున్నది. చనిపోతే బ్రతుకున్నది, విత్తనమే చచ్చి మరల బ్రతుకుచున్నది. సృష్టిలో ప్రథముడా దేవుని కుమారుడా, సృష్టిలో ప్రథముడా దేవుని కుమారుడా, నీకు బ్రతుకు లేదన్నది ఎవరు? చనిపోయి బ్రతకలేవన్నది ఎవరు? చనిపోతే బ్రతుకున్నది, విత్తనమే చచ్చి మరల బ్రతుకుచున్నది.